హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఆంటీ వాళ్ళు అయితే తిరుమల వెళ్ళారు ఫ్రెండ్స్. ఈరోజు సండే అనమాట. నిన్న వెళ్ళారు వాళ్ళు. సో ఆంటీ వాళ్ళు లేరు కాబట్టి ఇంకా పువ్వులన్నీ కూడా మనమే కోస్తున్నాం. చెట్లు ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి అనమాట. సో మీరందరూ లేచారా? సండే కదా, టిఫిన్లు కాఫీలు అయ్యాయా అని చెప్పి అయితే నాకు కమెంట్స్లో షేర్ చేయండి. అయ్యమ్మా తగిలేసి గుచ్చుకునేసా. నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్ పువ్వులు కోయడం అన్నా, వాటిని కట్టడం అన్నా, దేవుళ్ళకి పెట్టడం అన్నా. వీటిని కట్టలేంలేండి, ఇవి దేవుడికి పెడతాం అంతే. కనకాంబరము, మల్లె పువ్వులు ఇలాంటివన్నీ కూడాను. ఇక్కడ ఇంకా చాలా చెట్లు ఉన్నాయి, మీకు తెలుసు కదా. ఇటు ఇక్కడ రా బాగా వస్తుందేమో, కానీ రోడ్డు వేస్తారని చెప్పేసి అన్నీ కొట్టేశారు. మాకేమో పువ్వులకు కరువు అయిపోయింది ఇప్పుడు. ఇంతకు ముందు అయితే ఆంటీ వాళ్ళు చాలా పువ్వులు ఇచ్చేవాళ్ళు మాకు, బట్ ఇప్పుడు రోడ్డు వేసేస్తున్నారని చెప్పి అన్నీ కొట్టేయడం వల్ల పువ్వులు లేదనమాట. ఈ ఈరోజు నిద్ర లేవడం లేట్ అయింది ఫ్రెండ్స్, సండే కదా. సో దానివల్ల లేటుగా లేచాము. ఇప్పుడు ఎయిట్ టైము, కోడి ఇప్పుడు కూస్తుంది అటుపక్క. ఎండ బాగా వస్తుంది, ఎనిమిది గంటలకే ఎండ స్టార్ట్ అయింది. ఇంకా ఎండాకాలం కూడా స్టార్ట్ అయిపోయింది అండి ఫ్రెండ్స్ ఫుల్గా. ఇంకా పైన ఉన్నాయి, అటుపక్క ఉన్నాయి, కోసుకొని వస్తా.
సో హాయ్ అండి అందరికీ. చూసారు కదా, కొంచెం ఒరిజినల్గా మార్నింగ్ సౌండ్స్ అన్నీ కూడా వినిపిద్దామని చెప్పేసి ఆ విధంగా అయితే ఇంకా డైరెక్ట్గా మైక్ పెట్టుకొని మాట్లాడుతూ ఉన్నాను. కానీ ఇంకా అక్కడ చెట్లలో దూరి పువ్వులు కోస్తూ ఉంటే కొంచెం మైక్ డిస్టర్బెన్స్గా ఉందన్నమాట వాయిస్ కూడా మీకు. ఇంకైతే చూసారు కదండి, పొద్దు పొద్దున మంచిగా కోడి సౌండ్ అంటే కోడి కుయ్యడం ఇవన్నీ కూడాను. హాయ్ అండి, మీలో కొంతమంది అయితే అక్క మాకు ఎవరైనా గురూజీ గారు ఉంటే చెప్పండి, మాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి సాల్వ్ చేసుకోవాలని చెప్పి అయితే అడుగుతున్నారు. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు చూపించుకునే గురువు గారిని అయితే ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు పరిచయం చేద్దాం అనుకుంటూ ఉన్నాను.
మా
నాకైతే ఒక టెన్ ఇయర్స్ నుంచి తెలిసిన గురూజీ గారు ఉన్నారండి. గురూజీ పేరు అయితే సీతారామరాజు గారు అనమాట. అండ్ సో వాళ్ళ డీటెయిల్స్ అన్ని కూడా ఇక్కడ ఇచ్చాను. సో వాళ్ళ డీటెయిల్స్ ఏంటంటే శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన phone number double nine zero eight double two four one double four. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లుగా అయితే జరుగుతుందండి. అది కూడా టెన్ ఇయర్స్గా జరుగుతుంది కాబట్టి సో వీళ్ళు ఎలాంటి సమస్యలు సాల్వ్ చేస్తారు, ఎలాంటి రెమెడీస్ ఇస్తారంటే ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, సంతానం, భూమి, కోర్టు సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, పెళ్లి ముడిపడకపోవడం, సంతానం లేకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, ఇటువంటి వాటన్నిటికీ కూడా పరిష్కారం చెప్తారు. సో ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలైనా కూడా పరిష్కారం చేస్తారు. ఒకసారి గురూజీ గారికి నమ్మకంతో కాల్ చేయండి, మీ సమస్యలు పరిష్కరించుకోండి. Thank you friends.
ఇంకా పువ్వులన్నీ కూడా కోసుకొని వచ్చేసాను. మామూలుగా మన ఇంటి ముందు ఉన్నప్పుడు మనకు కూడా ఇచ్చేవాళ్ళు అనమాట. కాకపోతే ఇప్పుడు రోడ్డు వేశారని చెప్పేసి చెట్లన్నీ కొట్టేశారు కాబట్టి ఇప్పుడు మనకి మామూలుగా పువ్వులు అయితే ఏమి ఇవ్వడం లేదు. జస్ట్ ఇంకా ఈరోజు వాళ్ళు లేరు కాబట్టి ఇంక ఇవి అలాగే చెట్లలో ఉండిపోతే రేపు పువ్వులు కోయడానికి కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పి కోసుకొని వచ్చాను. కానీ లేకపోతే నేను కూడా కోసేదాన్ని కాదనమాట. నేను నాకు అట్లా అలవాటు లేదండి, చెట్లలో చేయి పెట్టి వేరే వాళ్ళ చెట్లలో అంతా కోయడం అంటే ఒకవేళ ఏదన్నా ఒక మాట అనేసారంటే తీసుకోవాల్సి వస్తుంది కదా మళ్ళీ అని చెప్పేసి అనమాట. సరే ఇంకా ఆంటీ వాళ్ళే కదా అని చెప్పి కోసేసాను అనమాట. ఇంకా అలానే ఎందుకు పెట్టాలి చెట్లలో అని చెప్పి మనం దేవుడికైనా పెడదామని ఇంకా మా హస్బెండ్ అయితే స్నానం చేసుకుని దేవుడికి పూజ చేస్తానని చెప్పారు. సరే ఇంకా పువ్వులు అయితే అక్కడ ఇచ్చేసి నెక్స్ట్ అయితే ఇంక నేను పిల్లలకి టిఫిన్ అయితే చేస్తున్నాను. సో ఇంకా ఎగ్ దోశలు అయితే వేసిమన్నారనమాట. సండే కదండి, సో ఎగ్ దోశలు అనమాట. చికెన్ ఏమో తినకూడదు అంటూ ఉన్నారు, బర్డ్ ఫ్లూ ఏదో ఉందని చెప్పేసి. బట్ ఇంకా చికెన్ తినకుండా ఏమో మనం ఉండలేము. అయినా కూడా మేము ఆ రోజు తేలేదులేండి, ఈవినింగ్ అట్లా తెచ్చుకుందాంలే అని చెప్పేసి వేరే చోట ఫంక్షన్ ఉంటే మేము వెళ్ళిపోయాము. సో ఆల్రెడీ మీరు ఫంక్షన్ వీడియో కూడా చూసేసి ఉంటారు. సో ఇంకా దానికోసం అని చెప్పి పొద్దున బ్రేక్ఫాస్ట్ మాత్రం మేము రెడీ చేసుకొని దాని తర్వాత మళ్ళీ అంటే బ్రేక్ఫాస్ట్ చేసి తినేసిన తర్వాత ఇంక రెడీ అయ్యి ఫంక్షన్కి వెళ్ళిపోయాము. నెక్స్ట్ ఇంకా మళ్ళీ ఫంక్షన్ నుండి వచ్చిన తర్వాత ఈవినింగ్ అంటే నైట్ డిన్నర్ కోసం మళ్ళీ చికెన్ తెచ్చుకున్నాం అనమాట. సో ఆ ఫంక్షన్ వీడియో సపరేట్గా పెట్టాను, ఇంకా ఈ వీడియో మీకు సపరేట్గా పెడుతున్నా. ఈరోజు సింపుల్గా అంటే నార్మల్గా ఎగ్ దోశ ఎలా వేసుకుంటారో అంటే దోశ పైన ఎగ్ కొట్టు వేసేసుకుని కారము, పెప్పర్ పౌడరు అలాగే సాల్ట్ చల్లుకొని వేసుకుంటారు కదా, అలాగంటే ఈ విధంగా అయితే వేసానండి. ఇంకొకలాగా కారం చట్నీ ప్రిపేర్ చేసుకొని కూడా వేయొచ్చు, చాలా బాగుంటుంది. ఇంతకుముందు కూడా నేను చాలాసార్లు మీకు షేర్ చేశాను కదండి. సో దానికి చికెన్ షేర్వా లాంటివి చేసుకొని తింటే కూడా బాగుంటుందన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే ఇంకా టిఫిన్ అయితే తినేసాము. టిఫిన్ తినే పనులు అయితే అయ్యాయి. ఇంకా బట్టలు అయితే మిషన్కి వేసాను. ఆదివారం అంటే ఎవరైనా రెస్ట్ తీసుకోవాలనుకుంటారు, బట్ మా ఇంట్లో మాత్రం హెవీగా పనులు ఉంటాయి. నాకు ఇది తీసేయాలండి, చేతికి వాచ్ కట్టుకోవాలి. సో మేమైతే ఇంకా ఈరోజు ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం, ఒక రెస్టారెంట్ ఓపెనింగ్ అనమాట మా రిలేటివ్స్ది. సో అది చాలా లెంతీ వీడియో అవుతుంది. మీకు రెస్టారెంట్ అంతా కూడా ఎలా ఉంది ఏంటని చెప్పి అన్నీ చూపించి ఫ్యామిలీస్ అంతా కూడా చూపిస్తాను కాబట్టి రిలేటివ్స్ని. సో ఫంక్షన్ అంతా చూపించడానికి ఒక లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి అది సపరేట్ వీడియో అయితే షేర్ చేస్తాను. మేము రెడీ అయ్యే దగ్గర నుంచి రెస్టారెంట్ ఓపెనింగ్ అవన్నీ కూడా చూపిస్తాను. ఈరోజు ఇంకా వ్లాగ్ మాత్రమే ఈ వీడియోలో నేను షేర్ చేస్తాను అనమాట. సో బట్టలు మిషన్కి వేసాను. ఇంకా పిల్లలు కూడా స్నానం చేసుకుని రెడీ అవుతున్నారు. వాళ్ళ రెడీ చేసేసి మళ్ళీ నేను రెడీ అవ్వాలన్నమాట. సో బట్టలన్నీ తీసుకెళ్ళి ఆరేసేసి ఆ లోపు వాళ్ళు ఫ్రెష్ అప్ అయిపోతారు, ఇంకా వాళ్ళని రెడీ చేయాలి. సో ఈరోజు ఇంకా సింపుల్గానే వీడియో అనేది నేను మీకు షేర్ చేయబోతున్నాను. సండే రోజు రొటీన్ అనుకోండి అదనమాట. అండ్ డిఫరెంట్ వీడియోస్ కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు, వాటిని కూడా ట్రై చేస్తాను. ఇంకొకటి చాలాగా మంది అయితే కమెంట్స్ పెడుతున్నారండి శారీ డ్రాపింగ్ వీడియో అయితే చేయమని చెప్పి. నాకు అది ఎలా చేయాలో అర్థం కావట్లేదు అనమాట.
శారీ డ్రాపింగ్ అంటే నేను కట్టుకొని చూపించాలి, అది ఎలా చేయాలో నాకు ఒక ఐడియా రావట్లేదు. సో మీరు ఎవరికైనా ఎలా చేయాలి అని ఒక థాట్ ఉంటే నాకు అది కామెంట్స్ షేర్ చేయండి. అంటే శారీ డ్రాపింగ్ నేను చేస్తాను, బట్ కొంచెం మనకి పొట్ట దగ్గర అంతా కూడా కనిపిస్తూ ఉంటుంది కదా, సో దాన్ని ఎట్లా కవర్ చేయాలనేది అర్థం కావట్లేదు అనమాట. సో అదంతా నాకు ఎలా షేర్ చేయాలి శారీ డ్రాపింగ్ అనేది నాకు కొంచెం ఒక సజెషన్స్ ఏదైనా ఇవ్వండి, నేను షేర్ చేస్తాను. సో ఇంకా రాబోయే బ్లాగ్స్లో డిఫరెంట్ డిఫరెంట్ బ్లాగ్స్ అయితే నేను మీకు షేర్ చేస్తూ ఉంటాను, ఓకేనా. So keep watching our channel Rekha Cutie nine five three YouTube channel. And ఇంకా మేము ఈ విధంగా అయితే సండే రోజు అనేది ఫుల్ ఇప్పుడే గేమ్స్ అవి ఆడుతూ ఉన్నారు పిల్లలు బయట, అక్కడ నేను కూర్చొని ఉన్నాను. ఇంకా ఇప్పుడే లోపలికి వచ్చాను అనమాట, బట్టలన్నీ అయిపోతే తీసుకెళ్ళి ఆరేసేద్దామని చెప్పేసి. సో ఇదండి వీడియో కంటిన్యూ అవుతుంటే చూస్తున్నాను.
సో ఇంకైతే మేము ఫంక్షన్కి అయితే వెళ్ళేసి వచ్చేసామండి. ఆల్రెడీ ఫంక్షన్ వీడియో చూసేసి ఉంటారు, చూడండి వాళ్ళ కోసం నేను ఇక్కడ మీకు ట్యాగ్ చేస్తాను, సో చూడండి. ఇంకైతే ఫంక్షన్ నుండి రాగానే నేను కాసేపు పడుకొని నిద్రపోయాను అనమాట. డ్రెస్ చేంజ్ చేసేసుకొని బాగా గొంతు పెయిన్ వచ్చేసింది, అలాగే జలుబు కూడా చేసేసిందండి. దానికోసమే కొంచెం కాఫీ తాగుదామని చెప్పి వచ్చాను. ఇంకా ఫుల్ మాట్లాడడానికి కూడా కావట్లేదు నా వల్ల అయితే.
సో ఇంకైతే నిద్ర లేవగానే భయంకరమైన హెడేక్ అనమాట. సో అందుకే కొంచెం కాఫీ అయితే కాఫీ టీ తాగడానికి హెడేక్ అనేది ఒక ఇదని అనుకోవచ్చు. కాకపోతే నాకు తలనొప్పి వస్తేనే నేను కాఫీ టీ తాగుతానండి. ఇప్పుడు ఇంకా ఎక్స్ట్రాగా గొంతు నొప్పి ఒకటి తోడైంది, అందుకని చెప్పి కొంచెం కాఫీ అయితే కలుపుకొని తాగుదామని, ఇంకా నాకు మా ఆయనకైతే కాఫీ కలుపుదామని రెండు ప్యాకెట్స్ అయితే ఎత్తుకున్నా, నెస్కేఫ్ సన్ రైజ్. సో ఇవన్నమాట. బ్రూ తాగేదాన్ని, కానీ బ్రూ కంటే కూడా ఇవి బాగున్నాయండి, నెస్కేఫ్ సన్ రైజ్ బాగుంది. సో అందుకే ఇవైతే తెమ్మని చెప్తున్నా ఈ మధ్యకాలంలో అయితే. సో పాలు పెట్టాను, ఇంకా పిల్లలు బయట ఆడుకుంటూ ఉన్నారు. సో ఇంకైతే కాఫీ ప్రిపేర్ చేసి కాస్త తాగేసి ఇంట్లో ఎక్కడ పనులు అక్కడ ఉన్నాయన్నమాట, ఇవన్నీ చేసుకోవాలి. ఇంకా నైట్కి వంట కూడా చేయాలి. పొద్దునేమో ఎగ్ దోశలు వేసుకొని తినేసాము. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే రెస్టారెంట్ ఫంక్షన్కి వెళ్ళాము కదా, అక్కడ తినేసాము. ఇంకా నైట్కి డిన్నర్ అయితే ఇంట్లో చేసుకోవాలన్నమాట. సో చూస్తూ ఉండండి.
సో ఇంకైతే చూసారు కదండి, నాకు అక్కడ మాట్లాడడానికి కూడా ఆ టైంలో అవ్వలేదన్నమాట. అంత గొంతు పెయిన్ వచ్చేసింది, దగ్గు అయితే నాన్ స్టాప్గా వస్తూనే ఉండింది. అందుకని చెప్పి ఇంక అంత కష్టంగా మాట్లాడుతూ ఉన్నాను. వాయిస్ కూడా చేంజ్ అయిపోయింది నాకు ఒక త్రీ ఫోర్ డేస్ అయితేను. ఇంకా కాఫీ కూడా పెట్టేసుకున్నానండి, తాగాలి. సో ఇంకొక విషయం మీకు చెప్పడం మర్చిపోయానండి, డైలీ చెప్దాం అనుకోవడం మర్చిపోవడం అనమాట. ఏంటంటే గ్లాస్ స్టవ్లు అయితే ఇప్పుడు చాలా వరకు పేలిపోతున్నాయని చెప్పేసి వింటూ ఉన్నాను. అలాగే గ్లాస్ స్టవ్ అంటే మనకి four burner, three burner stoves, two burner stoves అనేది గ్లాస్ వచ్చేసాయి కదా ఇప్పుడు. సో అందరూ ట్రెండింగ్గా అవే వాడుతున్నారు. ఇవి సెలబ్రిటీస్ కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ చూస్తూ ఉంటాం కదా మనం సెలబ్రిటీస్వి, అట్లా సెలబ్రిటీస్ వాళ్ళ ఇంట్లో స్టవ్ పేలిపోవడం అవి చూసాము. అలాగే చాలా వరకు న్యూస్లో కూడా చెప్తున్నారు కదండి, గ్లాస్ స్టవ్ అనేది పేలిపోతున్నాయని చెప్పేసి. నాకు కొంచెం భయం అనిపిస్తూ ఉందన్నమాట. నేను తీసుకున్నాను కదా, అందులోనూ మనం తీసుకొని కూడా చాలా రోజులు అవ్వట్లేదు, ఒక ఆరు నెలలు అట్లా అవుతుంది అంతే అనమాట. అలాంటిది ఇప్పుడు ఒకవేళ అది ఏదైనా అవుతుందేమో అని భయంగా ఉంది. ఒకవేళ అన్ని స్టవ్లు అలా అవుతున్నాయా, ఒక కంపెనీ బట్టి అలా అవుతున్నాయా నాకు కొంచెం చెప్పండి. చాలా భయంగా ఉందన్నమాట. అది తెలిసినప్పటి నుంచి కూడా స్టవ్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉంటూ ఉన్నాను. అయినా కూడా వాటర్ కూడా పడకుండా చూసుకుంటూ ఉన్నాను అనమాట దానిపైన. యాక్చువల్లీ మనము ఈ గ్లాస్ స్టవ్ కొనుక్కునేటప్పుడే దానికి సంబంధించి కొన్ని కండిషన్స్ అనేది చెప్తారండి మనకి షాప్లోనే. మేమైతే మనకి పలమనేరులో శ్రీనివాస ఎలక్ట్రికల్స్ అని చెప్పేసి ఉంటుందన్నమాట. సో శ్రీనివాసలో కొనుక్కొచ్చాను నేను ఎక్కువగా. నేను వాషింగ్ మిషను, ఫ్రిడ్జ్ అవన్నీ కూడా అక్కడే కొన్నాను అనమాట. మిక్సీ ఇవంతా ఎలక్ట్రికల్ సంబంధించినవి. అందుకని ఇంకా ఈ స్టవ్ కూడా అక్కడే కొనుక్కున్నాను అనమాట. సో కొనుక్కున్నప్పుడు వాళ్ళు చెప్తారండి కొన్ని రిస్ట్రిక్షన్స్ అనేవి మనం ఫాలో అవ్వాలన్నమాట. సో అందులో ఏంటంటే స్టవ్ వేడిగా ఉన్నప్పుడు దానిపైన వాటర్ పడకూడదు, అలాగే స్టవ్ వేడిగా ఉన్నప్పుడు వంట చేసేసిన వెంటనే స్టవ్ కడగకూడదు. ఇంకా వేడి నీళ్ళు అంటే ఇప్పుడు వేడిగా ఉంటుంది కదండి, వంట చేసి ఉంటాము, దానిపైన గ్లాస్ అనేది వేడిగా ఉన్నప్పుడు వాటర్ కానీ ఏదైనా పడిందంటే పేలే అవకాశం, లేకపోతే గ్లాసు పగిలే అవకాశం ఉందని చెప్పారు. సో ఇవన్నీ అంటే పేలేది మాకు చెప్పలేదన్నమాట, గ్లాస్ అంటే చీలిపోతుంది, పగిలిపోతుంది అని చెప్పారు. సో అట్లా చెప్పారు. ఇంకా వెంటనే వంట అంటే నాన్ స్టాప్గా ఒక త్రీ ఫోర్ అవర్స్ నాన్ స్టాప్గా గ్లాస్ స్టవ్ పైన వంట చేయకూడదని చెప్పారు. పెద్ద పెద్ద పాత్రలు పెట్టాలనుకున్నప్పుడు మనం దానిపైన పెట్టుకోవడానికి ఒక స్టాండ్ లాగా కూడా ఇచ్చారు మనకి. సో అది నేను ఎక్కడో ఎత్తి పెట్టేశాను, నాకు అది గుర్తే రావట్లేదు అనమాట. ఈ మధ్య అత్తయ్యకి హెల్త్ బాగాలేనప్పుడు చాలామంది వచ్చారు కదా, అప్పుడు పెద్ద పాత్ర పెట్టి చేద్దాం అనుకుంటే నాకు అది దొరకనే లేదండి. సో ఇంక దాన్ని వెతకాలన్నమాట, ఎక్కడ పెట్టేశానో తెలియదు నాకు. ఇంకా అప్పుడు చెప్పినప్పుడే నేను అడిగాను అనమాట, ప్రాబ్లం ఏమైనా అవుతుందా అంటే, లేదు వంట చేసిన వెంటనే స్టవ్ కడగకూడదు, దానిపైన చన్నీళ్ళు పడకూడదు, అలాగే ఎక్కువ మందికి అంటే three four hours two three hours ఎక్కువగా నాన్ స్టాప్గా వంట చేయకూడదు గ్లాస్ స్టవ్ పైన అని చెప్పారు. నిజంగా నాకైతే ఇవన్నీ విన్న తర్వాత ఇంకా స్టవ్ పేలిపోయిందని తెలిసిన తర్వాత నాకైతే చాలా భయమేసింది. వీటికంటే కూడాను మామూలుగా స్టీల్ స్టవ్లే వాడుతుంటాం కదండి, అది పెట్టుకోవడమే బెస్ట్ అనిపించింది. సో నాకైతే చాలా భయంగా ఉందన్నమాట. రీసెంట్గా కొన్నాము, చాలా ఇష్టంగా కొనుక్కున్నానండి నేనైతే ఈ స్టవ్ని. చాలా ఇష్టం, చాలా రోజులుగా అనమాట, కొన్ని రోజులు కాదు కొన్ని సంవత్సరాలుగా అనుకుంటూ ఉన్నా ఇలాంటిది కొనాలని. అలాంటిది ఇంకా ఫోర్ బర్నర్స్దే కొనుక్కోవాలి, మనకి స్కూల్కి హడావడి ఉంటుంది, ఒకేసారి వంట టిఫిన్ అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అని చెప్పి కొనుక్కున్నాను. అందులో ఇప్పుడు పెద్ద బర్నర్ అనేది ఎక్కువ మంట వచ్చేదైతే కొంచెము తగ్గిందనమాట, ఇప్పుడు అందులో ఏదో ప్రాబ్లం అయ్యి. సో అట్లాంటి టైంలో ఇంకా ఎక్కడ ఏదైనా ఇబ్బంది వస్తుందేమో అని భయం వేసింది నాకు. సో నాకైతే అనిపించింది అనమాట, ఒక పదివేలు ఎనిమిది వేలు పదివేలు పెట్టి కొంటాము, ఇలా ఏదైనా జరిగితే ఏం చేసేది అనిపిస్తుంది. ఒక రెండున్నర వేలు మూడు వేలు పెడితే స్టీల్ స్టవ్ వచ్చేస్తుంది నెమ్మదిగా, దానిపైన ఎంతమందికైనా వండుకోవచ్చు, పెద్ద పెద్ద డబరాలు పెట్టేసి. అదేమీ కాదనమాట. ఉంది నాకైతే అది పేలిపోయిందని తెలిసినప్పుడు అనిపించింది, దీన్ని ఎత్తి పైన వేసేసి గమ్మున స్టీల్ స్టవ్ పెట్టే పెట్టేసుకుందాం అనిపించింది నిజంగానే. కాకపోతే మనసు ఒప్పదు కదండి, ఇలాంటిది వాడాలనుకున్నప్పుడు వాడాలనిపిస్తుంది. కాకపోతే కొంచెం జాగ్రత్తగా యూజ్ చేసుకుంటే సరిపోతుంది అనిపించింది. ఏదైనా కూడా అంతే కదండి, మనం జాగ్రత్తగా వాడుకుంటే జాగ్రత్తగానే ఉంటుంది. అది ఏం మిస్టేక్ జరిగిందో ఎందువల్ల పేలిపోయిందో నాకు తెలియదు కానీ బట్ ఇలాంటి గ్లాస్ స్టవ్లు ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగానే ఉండండి. నాకు కూడా భయంగా ఉంది. సో మీరందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. వంట అయిపోయిన వెంటనే వేడి పైన స్టవ్ కడగడం కానీ ఇలాంటివి ఏది కూడా చేయకండి. అండ్ మెయిన్గా ఎక్కువగా వాటర్ పోసి అయితే కడగకుండా కొంచెం నీళ్ళు చల్లేసుకొని క్లాత్తో తుడుచుకునేలాగా అయితే చేస్తూ ఉండండి. ఎక్కువ వాటర్ వేసి కడిగినా కూడాను స్టవ్ తొందరగా చిలుము పట్టిపోవడము, లేకపోతే ఆ హోల్స్లోకి అంతా వాటర్ వెళ్ళిపోయి అట్లా హోల్స్లో సాల్ట్ అంతా చేరిపోయి మంట తక్కువగా రావడం ఇట్లా అవుతూ ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా యూజ్ చేసుకోండి. సో ఇంకా నైట్ డిన్నర్ కోసం అయితే ఇక్కడ చికెన్ అలాగే రైస్ చేసుకునేసి తింటూ ఉన్నామండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you friends, bye, take care.